హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మేమైతే ఊరు వచ్చామండి. మోటార్ అయితే కొత్తది తీసుకొచ్చాం ఫ్రెండ్స్ మేమైతే. ఇదిగోండి కొంచెం కొన్ని పనులలో మా బావకు వచ్చి కాబట్టి ఆయన కొంచెం బిగిస్తూ ఉన్నట్లు.
అది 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 అది
కటింగ్ బ్లేడ్ ఇవ్వు.
కడిమలది
కొత్త మోటార్ అండి, ఇప్పుడైతే ఓపెన్ చేయాలి. ఈరోజు బాగుందనేసి ఓపెన్ చేద్దామనేసి తీసుకొచ్చాము. నిన్న స్టార్ట్ నిన్న మామూలుగా వేరే అతను తీసుకొచ్చి మెకానిక్ని తీసుకొచ్చి బిగించాము.
మెకానిక్.
బిగించి అన్ని సెట్ చేసి అతను వెళ్ళిపోయాడు. ఈరోజు బాగుందనేసి మేము పూజ చేసి స్టార్ట్ చేద్దామనేసి తీసుకొచ్చాము మోటార్ అయితే. చిన్న హౌస్ కొంచెం బేస్మెంట్ వేద్దామనేసి మొత్తం రాళ్ళు ఇవన్నీ తోలిచ్చి కటకం అయితే రాళ్ళ బేస్మెంట్ అయితే రాళ్ళ కటకం అయితే కట్టి కట్టిస్తున్నామండి. కింద నుంచి పుడికైతే అయిపోయింది. ఇంకా అక్కడ కనిపించేది లెటిన్ గుంత అండి. పల్లెటూరు ఇది. పల్లెటూరులోనే చూడండి సైలెంట్గా ఎంత బాగుందో. ఇక్కడైతే ఎదురుగా బరగొడ్లు ఉన్నాయి. ఎక్కువ ఏం కాదండి, చిన్న రూము అంతే. చిన్న రూము, ఒక ఒక రూమ్ పడుతుంది ఇది అంతే. ఆ రూమ్ కోసం మేము కొంచెం బేస్మెంట్ వేసి కొంచెం వేద్దామనేసి రూమ్ అయితే వేద్దామనేసి బేస్మెంటమే ఇప్పుడు ప్రస్తుతానికి అనుకున్నాము. బేస్మెంట్ మాత్రమే వేస్తామండి. బేస్మెంట్ వేసి వదిలేద్దాం అనుకుంటున్నాం. ఇంకా తర్వాత ఎట్లయితుందో అది మీ దయ వల్ల దేవుడి దయ వల్ల అది ఎంతవరకు వస్తుందో చూడాలి మనమైతే. ఇవన్నీ చుట్టూరు ఇక్కడ మొత్తం పల్లెటూరు కాబట్టి బరగొట్లు ఇవన్నీ కట్టేశారు. వాతావరణం అయితే కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి పల్లెటూరు కాబట్టి. మొత్తం చెట్లు కానీ. ఇదిగోండి ఇదైతే అయిపోయింది. ఇవి ఇంకా స్టార్ట్ చేయడమే ఇప్పుడు ఫ్రెండ్స్. ఏంటంటే మనం ఏదో ఒక పండగకి అట్లా వచ్చిన ఒక రూమ్ అనేది ఉండాలి అనేసి మేము అనుకోలేదు. ఇంకా రూమ్ వేద్దామనేసి అనుకోలేదు, బేస్మెంట్ మాత్రమే వేద్దామని అనుకున్నాము. ఎందుకంటే మన పక్కన స్థలం అనేది ఉంది కాబట్టి ఒక బేస్మెంట్ అనేది వేసుకుంటే ఎప్పటికైనా నిదానంగా ఫ్యూచర్లో ఎప్పుడైనా కట్టుకోవచ్చు అనేసి ఆ ఉద్దేశంతో మేమైతే చిన్న బేస్మెంట్ అయితే వేద్దామనేసి స్టార్ట్ చేసాము. అది ఎంతవరకు ఎంతవరకు అవుతుందో అది ఇంకా మీరు ఇంకా దేవుడి దయ వల్లే. ఏదైనా మేము ముందు ఆలోచన చేసుకోము, మనం చేస్తుంటే అదే పని అవుతుంటుంది. ఎంతవరకు అవుతుంటే అంతవరకు అవుతూనే ఉంటుంది.
ఇవన్నీ పూజ చేయడానికి అయితే దే మోటార్కి అయితే పూజించడానికి అయితే నిమ్మకాయలు, టెంకాయి, పూలు, ఉదిబత్తీలు, కుంకుమ, పసుపు అయితే తీసుకొచ్చామండి. ఇట్లా మాకైతే సెంటిమెంటు. ఇట్లయితే ఏదైనా ఇనుము కదండి, లక్ష్మి లక్ష్మితో సమానము. ముందు ఆ ఇనుముకు పూజ మోటార్కు పూజ చేసినాక స్టార్ట్ చేస్తాము. అందుకనేసి ఇవన్నీ అయితే తీసుకొచ్చాము. పైపు కూడా కొత్తది తీసుకొచ్చామండి. చేయాలనుకుంటుంది, స్టార్ట్ చేయాలనుకుంటుంది ఆ పిల్ల. మనల్ని వదిలి పక్కకే పోదు, మన అమ్మటే ఉంటుంది. ముందు ఆమె మెకానిక్, ఆమె చేసినాకనే మేము చేయాలి. ఇదిగోండి కుక్క కూడా ఆమె ఫ్రెండు, ఆమెతోటే ఉంటుంది కుక్క కుక్క పిల్ల కూడా. పైపు అయితే తీసుకొచ్చాము, కొత్త పైపు కొన్నామండి. చిన్న దానికోసమే కొన్నాము మేము. ఏయ్
పరుద్దామా ముందు?
పర్స్ చిన్న చిన్న కొత్త పైపు కాబట్టి ఏందో కొంచెం బంకలక్కుంది. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఆ పైప్ కూడా ఈమె పట్టుకుంది. స్టార్ట్ చేయి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్.
కత్తిపీట తీసుకో.